మిత్రులందరికీ శుభోదయం. Welcome to morning news. Morning news చూస్తున్న ప్రేక్షకులందరూ మా యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోగలరు. ఇకపోతే మార్నింగ్ న్యూస్లో హాట్ హాట్ టాపిక్ ఏంటంటే మేధో మదనం స్టార్ట్ అయింది. ఏదైతే గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఫలితాలపై కాంగ్రెస్ పార్టీ పునరాలోచన చేస్తూ ఉంది. జరిగిన పొరపాటు దానికి సంబంధించి బీఆర్ఎస్ బీజేపీ రెండు ఏకమై ఏదైతే అభ్యర్థిని పెట్టకుండా బీఆర్ఎస్ పార్టీ, అదేవిధంగా ఉన్న ఓట్లు చీలకుండా ఏదైతే వ్యతిరేకత ఓట్లు ఏవైతే ఉన్నాయో గంప గుత్తగా బీజేపీకి పడే విధంగా బీఆర్ఎస్ బీజేపీ లోపాయకారు ఒప్పందంతో కాంగ్రెస్ పార్టీని దెబ్బతీసే ప్రయత్నం చేసింది. బీఆర్ఎస్ పార్టీకి సంబంధించి కార్యకర్తలు నాయకులు ఆలోచన చేయాలి. ఆ వారికి ఉన్న క్యాడర్ను వారికి ఉన్న ఓట్లను ఎంపీ ఎన్నికల్లో మాదిరిగా ఏ విధంగానైతే ఎంపీ ఎలక్షన్లలో ఆ వారి ఉనికి కోల్పోయి బీజేపీకి ప్రభావం ఘటించే విధంగా చేసారో సేమ్ అదే పద్ధతిలో ఆ నేడు ఎమ్మెల్సీ ఎన్నికల్లో కూడా బీఆర్ఎస్ పార్టీ వారి యొక్క ఉనికిని కోల్పోగొట్టుకొని బీజేపీ పార్టీకి మేలు చేసే ఆ కార్యక్రమం చేసినట్టుగా తెలుస్తా ఉంది. పట్టభద్రుల ఎమ్మెల్సీ ఫలితంతో మొదలైన చర్చ, కాంగ్రెస్ సిట్టింగ్ స్థానం కాషాయం పార్టీ కైవసం, ఓట్ బ్యాంక్ ఉన్న పోటీకి గులాబీ పార్టీ దూరం. తాజా పరిణామాలతో గులాబీ బాస్ ఆలోచన ఏమిటి? ఏదైతే ఇరువురు ఏకమై కాంగ్రెస్ పార్టీని దెబ్బతీయాలని అనుకున్నారు, కానీ అనునిత్యం గులాబీ పార్టీకి బీఆర్ఎస్ పార్టీకి కార్యకర్త అండగా పనిచేస్తున్నాడు కదా, మరి ఆ కార్యకర్త పరిస్థితి ఏంది అనేది అర్థం కావట్లేదు. తెలంగాణలో రెండు టీచర్ ఒక గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ స్థానానికి జరిగిన ఎన్నికల పోరు ముగిసింది. ఈ పోరులో బీజేపీ జోరు కనబరిచి ఒక టీచర్ ఒక గ్రాడ్యుయేట్ సీట్ను కైవసం చేసుకుంది. సర్వత్రా ఉత్కంఠ నేర్పిన పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల్లో కాంగ్రెస్ సిటీ స్థానాన్ని కాషాయ పార్టీ కైవసం చేసుకోవడం స్టేట్ పాలిటిక్స్ లో ఆసక్తిగా మారింది. బీజేపీ గెలవడంతో రాబోయే రోజుల్లో రాష్ట్ర రాజకీయాల్లో కీలక మలుపు చోటు చేసుకునే చేసుకోవడం ఖాయమని తెలుస్తా ఉన్నది. దీనికి సంబంధించి ఆ మంత్రి శ్రీధర్ బాబు గారు కూడా నిన్న మాట్లాడితే ఒకసారి జూమ్ చేయండి. ఆ మరోసారి ఏదైతే బీఆర్ఎస్
పార్లమెంట్ ఎన్నికలకు సంబంధించి ఏ విధంగానైతే బీజేపీతోని మమేకమై బీఆర్ఎస్ నడిచిందో అదే విధంగా ఈరోజు మరొక మారు తీవ్ర ప్రయత్నం చేసి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిని ఓడగొట్టాలని బీఆర్ఎస్ నాయకత్వం యావత్తు మొత్తం బీజేపీకి సపోర్ట్ చేయడం స్పష్టంగా కనబడతా ఉంది. మొదటగా బీఆర్ఎస్ పార్టీ వారి పార్టీకి సంబంధించిన అభ్యర్థిని నిలబెట్టలే. ఎందుకు నిలబెట్టలే? ప్రజలందరూ గమనించాలి. మన రాష్ట్రంలోనే పట్టభద్రులకు సంబంధించి మరి వరంగల్, నల్గొండ, ఖమ్మం జిల్లాలకు సంబంధించిన పట్టభద్రుల శాసన మండలి ఎన్నికల్లో ఆనాడు బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థిని ఖరారు చేసి నిలబెట్టి ముందుకు నడిచింది.
కాకపోతే ఏదైతే మంత్రి శ్రీధర్ బాబు గారు నిన్న మాట్లాడుతూ రాష్ట్రంలో జరిగిన పరిస్థితి బీజేపీ బీఆర్ఎస్ రెండు ఒకటే, రెండు ఒక్కతాను ముక్కలే, అవి రెండు లోలోపకారి ఉప ఒప్పందాలు పెట్టుకొని ఏదైతే బీఆర్ఎస్ పార్టీని పూర్తిగా ఉనికి పోగొట్టుకొని అయినా సరే బీజేపీకి లబ్ధి చేసే ఆలోచనలు చేస్తా ఉన్నట్టుగా తెలుస్తా ఉంది. ఇకపోతే ప్రపంచ వ్యాప్తంగా లెన్స్ కార్డ్ అద్దాలకు అత్యంత పేరెన్నికగన్న మన్నికగలిగిన కంపెనీగా పేరున్నది. అటువంటి లెన్స్ కార్డ్ తెలంగాణ రాష్ట్రంలో పదిహేను వందల కోట్ల రూపాయల పెట్టుబడితో ప్రపంచంలోనే భారీ కళ్ళద్దాల తయారీ కేంద్ర రాష్ట్రంలో పెట్టడానికి ఉపయోగపడుతుంది. లెన్స్ కార్డ్ పదిహేను వందల కోట్ల పెట్టుబడి ప్రపంచంలోనే అతిపెద్ద కళ్ళజోడు తయారీ కేంద్రాన్ని రాష్ట్రంలో ఏర్పాటుకు ముందుకు IT మంత్రి శ్రీధర్ బాబు ప్రకటన. ఆ దానికి సంబంధించిన విజువల్స్ మనం చూడవచ్చును. ఆ ఇకపోతే ఆ ఓకే, నేడు ఢిల్లీకి C M Revanth India Today conference కు హాజరు, సాయంత్రానికి హైదరాబాదు, రేపు మరోసారి హస్తినకు. ఎమ్మెల్సీ పదవుల విషయంలోనూ ఏఐసిసి తోటి డిస్కస్. వచ్చే అసెంబ్లీ సమావేశాల్లోనే బిల్లులు, ఎస్సీ వర్గీకరణ, బీసీ వర్గీకరణ రిజర్వేషన్ కు మంత్రివర్గ ఆమోదం, నలభై రెండు శాతం బీసీ రిజర్వేషన్ కు వేర్వేరుగా మూడు బిల్లులు. కీలక నిర్ణయాలు, ముప్పై వేల ఎకరాల్లో ఫ్యూచర్ సిటీ అభివృద్ధి బోర్డు ఏర్పాటు, మహిళా సంఘాల సభ్యుల రిటైర్మెంట్ వయసు అరవై ఐదు ఏళ్లకు పెంపు, టీటీడీ తరగాలో యాదగిరి గుట్ట బోర్డుకు ఆమోదం, పదిహేను వేల కోట్ల పెట్టుబడులే లక్ష్యంగా టూరిస్ట్ పాలసీ. నిన్న ఏదైతే క్యాబినెట్ మీటింగ్ జరిగిందో దాదాపుగా రెండు గంటల నుండి సాయంత్రం ఏడు గంటల వరకు క్యాబినెట్ మీటింగ్ జరిగింది. క్యాబినెట్ మీటింగ్ కు సంబంధించి టీటీడీ తరహాలోని యాదగిరి గుట్ట దేవస్థానానికి సంబంధించి బోర్డు కమిటీ పెంచాలని, అదేవిధంగా డ్వాక్రా స్వశక్తి మహిళా సంఘాలకు సంబంధించి అరవై సంవత్సరాలకు రిటైర్మెంట్ ఏదైతే ఉందో దాన్ని అరవై ఐదు సంవత్సరాలకు పెంచుతూ ఆడబిడ్డలకు అండగా ఉండాలని, అదేవిధంగా పదిహేను వేల కోట్ల టూరిస్ట్ పాలసీని తీసుకురావడం, అదేవిధంగా ఆ ముప్పై వేల ఎకరాల్లో ఫ్యూచర్ సిటీ అభివృద్ధి, అదేవిధంగా బీసీ రిజర్వేషన్ కు సంబంధించి మూడు బిల్లులు పెట్టడము, అదేవిధంగా ఎస్సీ వర్గీకరణకు సంబంధించి మంత్రివర్గ ఆమోదం, వచ్చే అసెంబ్లీ సమావేశాల్లోనే బిల్లులు పెట్టడం, ఈ విధంగా పూర్తి స్థాయిలో ఆ క్యాబినెట్ మీటింగ్ జరిగినట్టుగా తెలుస్తా ఉంది. ఇకపోతే సంబంధించి టన్నెల్లోకి కేరళ క్యాడవర్ డాగ్స్ బురదలో కూరుకుపోయిన వారిని గుర్తించేందుకు కన్వేయర్ బెల్ట్ కు రిపేరు, సహాయ చర్యలు షురు. ఎస్ఎల్బిసి వద్ద పదమూడు రోజులుగా కొనసాగుతున్న రెస్క్యూ. ఏదైతే ప్రమాదవశాత్తు ఎస్ఎల్బిసి టన్నెల్ కూలిపోవడం జరిగిందో తద్వారా ఎనిమిది మంది ఇప్పటి వరకు గల్లంతు కావడం జరిగిందో వారి అవశేషాలు గుర్తించేందుకు వారిని గుర్తించేందుకు ఆ ఓవైపు ఎన్డీఆర్ఎఫ్ బృందాలు, ఓవైపు మిలిటరీ, మరోవైపు సింగరేణి రెస్క్యూ ఆపరేషన్ టీమ్స్, మరోవైపు కేరళ క్యాడవర్ డాగ్స్ అత్యంత పేరు గన్నిన డాగ్స్ అంటే అవశేషాలు గుర్తించేందుకు సంబంధించి ఆ పదమూడవ రోజు కొనసాగుతున్న రెస్క్యూ ఆ వారిని వారికి సంబంధించిన విజువల్స్ ను మనం ఇప్పుడు చూడవచ్చును. ఇకపోతే ఎమ్మెల్సీ ఎన్నికల హాట్ టాపిక్ నడుస్తా ఉంది. ఎమ్మెల్సీ ఎన్నికలకు సంబంధించి ట్రంప్ తర్వాత మాట్లాడదాం. ఆగా ట్రంప్ పంచాయతీ పంచాయతీ ఎక్కుందా? నేడు ఢిల్లీకి సీఎం ఇండియా టుడే కాన్ఫరెన్స్ కు హాజరు. సాయంత్రానికి హైదరాబాద్ కు మరోసారి హస్తినకు. ఎమ్మెల్సీ పదవుల విషయంలో ఏఐసిసితో డిస్కషన్. ప్రభుత్వ ప్రధాన సలహాదారుగా జానారెడ్డిని ఆ ఆశిస్తున్నట్టుగా తెలుస్తా ఉంది. అదే విధంగా ఢిల్లీ వ్యవహారాలు సరిదిద్దేందుకు ఆంధ్ర తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ ప్రతినిధిగా విజయశాంతికి అవకాశం కల్పించాల్సిందిగా కోరుతా ఉంది. అదే విధంగా ఎమ్మెల్సీ కూడా అడుగుతున్నట్టుగా తెలుస్తా ఉంది. హస్తినకు ఆశావాహులు. సీఎం రేవంత్ రెడ్డి నేడు ఢిల్లీకి వస్తుండగా హైకమాండ్ సంస్థ పదవుల భర్తీపై ఫోకస్ పెట్టడం, మంత్రి పదవులు ఆశిస్తున్న పలువురు లీడర్లు, ఎమ్మెల్యేలు రెండు రోజుల క్రితమే మరికొంత మంది సైతం వస్తున్నట్టుగా అపాయింట్మెంట్ ఇప్పించాలని వారు కోరుతున్నట్టుగా తెలుస్తుంది. తొమ్మిదిన ఎమ్మెల్సీ అభ్యర్థుల ప్రకటన. ఎమ్మెల్యే కోటాలోని నాలుగు ఎమ్మెల్సీ స్థానాల నామినేషన్ కు పదో తారీఖు చివరిగా ఉండగా తొమ్మిదో తారీఖు అర్ధరాత్రి ప్రకటించే అవకాశం ఉన్నట్టుగా తెలుస్తా ఉన్నది. రెడ్డిలకు రెండు మంత్రి పదవులు ఇవ్వాలని చర్చ జరుగుతా ఉన్నది. ఇప్పటికే ఒకరికి ఛాన్స్ ఉంటుంది, మిగతా నాలుగు మంత్రి పదవులు బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ వర్గాలకు ఇస్తారని సమాచారం. మంత్రి పదవులపై ఆశలు పెట్టుకున్న ఇతర ఎమ్మెల్యేలకు చీఫ్ విప్, డిప్యూటీ స్పీకర్ పదవులు ఇచ్చేందుకు తీసుకున్నట్టుగా తెలుస్తుంది. మరికొంతమందికి ప్రభుత్వ సలహాదారుగా, ఢిల్లీ ప్రభుత్వ ప్రతినిధులుగా నియమించే ఛాన్స్ ఉంది. కొందరు సీనియర్ లీడర్లను పిసిసి కార్యవర్గంలోకి తీసుకునే అవకాశం ఉంది. ఆ రాములమ్మ విజయశాంతికి ఢిల్లీ ప్రతినిధి పదవి వచ్చే అవకాశం ఉంది. ఆ ప్రభుత్వ ప్రతినిధిగా నియమించే అవకాశం ఉన్నట్లు ప్రచారం జరుగుతుంది. ఆమెకు ప్రభుత్వం అమలు చేస్తున్న సంక్షేమ పథకాలను జాతీయ స్థాయిలో ప్రచారం కల్పించే బాధ్యతలు అప్పగించే అవకాశం ఉన్నట్లు తెలుస్తుంది. రెండు రోజుల క్రితం ఢిల్లీకి వచ్చిన విజయశాంతి పలువురు ఏఐసిసి లీడర్లను కలిసేందుకు అపాయింట్మెంట్ అడిగినట్టుగా తెలుస్తా ఉన్నది. సో కాంగ్రెస్ లో నామినేటెడ్ పదవుల భర్తీ పదో తారీఖు లోపల జరగనున్నట్టుగా మనకు తెలుస్తుంది. ప్రభుత్వ ముఖ్య సలహాదారుగా జానారెడ్డి అని అంటా ఉన్నారు. ఆ ఇకపోతే ఆ ఖమ్మం, నల్గొండ, వరంగల్ జిల్లాలో గెలిచినటువంటి టీచర్స్ ఎమ్మెల్సీ అభ్యర్థి కాంగ్రెస్ పార్టీకి జై కొట్టినట్టుగా తెలుస్తా ఉంది. నిన్న సీఎం రేవంత్ రెడ్డి ఇంటికెళ్లి మరీ ఆయనను మర్యాదపూర్వకంగా కలిసిన శ్రీపాల్ రెడ్డి ప్రజా ప్రభుత్వానికి సహకరిస్తా, నేను ఇండిపెండెంట్ గా గెలిచిన ఆ ఉపాధ్యాయుల సమస్యల పరిష్కారానికి కృషి చేస్తున్న ప్రజా ప్రభుత్వానికి సహకరిస్తానని Nalgonda, Warangal, Khammam teachers M L C Sripal Reddy తెలిపారు. గురువారం ఆయన జూబ్లీ హిల్స్ లోని సీఎం నివాసంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని మర్యాదపూర్వకంగా కలిశారు. ఈ సందర్భంగా శ్రీపాల్ రెడ్డికి సీఎం అభినందనలు తెలిపారు. ఇకపోతే ఎమ్మెల్సీ ఓటమికి బాధ్యతలు మాయే, పోస్ట్ మార్టం చేసుకుంటాం ముగ్గురు జిల్లా మంత్రులు. కేబినెట్ మీటింగ్ లో కరీంనగర్ గ్రాడ్యుయేట్స్ ఎమ్మెల్సీ ఫలితంపై రివ్యూ. ఆ రాత్రి పది గంటల వరకు మీటింగ్ క్యాబినెట్ మీటింగ్ జరిగింది. దాదాపుగా ఏడు గంటల పాటు ఏకబిగిన సాగిన సమావేశంలో చివరి గంట పాటు రాజకీయ అంశాలపైనే చర్చించినట్టు సమాచారం. నిరుద్యోగులకు ఉద్యోగాల భర్తీ చేసినప్పటికీ ఎందుకు ఓడిపోవాల్సి వచ్చింది, ఎందుకు ఇలా జరిగిందనే కోణంలో డిస్కస్ చేసినట్టు టాకీ చర్చలో కరీంనగర్ జిల్లాకు చెందిన ఓ మంత్రి స్పందిస్తూ ఈ విషయంలో తాము ముగ్గురం జిల్లా మంత్రుల బాధ్యత తీసుకుంటామని, పోస్ట్ మార్టం చేసుకుంటామని, అనంతరం పార్టీకి నివేదిక అందిస్తామని చెప్పినట్టుగా తెలిసింది. ఈ ఫలితం ఒక అనుభవంగా తీసుకొని రాబోయే రోజుల్లో జరిగే స్థానిక ఎన్నికల్లో ఇలాంటి ఫలితాలు పునరావృతం కాకుండా చేయాలనే ఆలోచన సమావేశంలో వ్యక్తమైనట్టుగా సమాచారం. దీనితో పాటుగా పార్టీ నిర్మాణం, పదవుల పంపకం, నామినేటెడ్ పోస్టులు, ఇతర పెండింగ్ లో ఉన్న వివిధ అంశాలపై కూడా కొందరు మంత్రులు స్పందించినట్టు తెలుస్తా ఉంది. పార్టీ అధికారంలో ఉండగా బీజేపీ ఎమ్మెల్సీ గెలవడం కొంత ఇబ్బందికర విషయమనే అభిప్రాయాన్ని వ్యక్తం చేసినట్టుగా సమాచారం. ఇకపోతే డీలిమిటేషన్ కు సంబంధించి ఏదైతే యాదగిరి గుట్ట బోర్డు ఏర్పాటు నిర్ణయం, అదేవిధంగా అసెంబ్లీ సమావేశాల్లో ఎస్సీ వర్గీకరణకు సంబంధించి బిల్లు మూడు సెక్టార్లుగా ఆ ఓఆర్ఆర్ లోపల ప్రాంతం ఒకటి, ఓఆర్ఆర్ బయట ప్రాంతం ఒకటి, ట్రిపుల్ ఆర్ బయట జోన్ కింద ఉన్న ఇంకో ప్రాంతాన్ని ఒక విధంగా తీసి డెవలప్ చేసే ఆలోచన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం చేస్తా ఉంది. ఇందిరా మహిళా శక్తి మిషన్ కు క్యాబినెట్ ఆమోదం చేసింది. అరవై ఏళ్లకు మహిళా సంఘ సభ్యురాలికి రిటైర్మెంట్ ఉండేదాన్ని దాన్ని ఆ అరవై ఐదేళ్లకు పొడిగించినట్టుగా తెలుస్తా ఉన్నది. ఆ ఇకపోతే ఆ ఇకపోతే నిన్న దుద్దిల్లా శ్రీనుబాబు గారు ఏదైతే ఆరో తారీఖు నిన్న మంథని నియోజకవర్గ వ్యాప్తంగా పలు వివాహ కార్యక్రమాల్లో పాల్గొని పలువురిని పరామర్శించి పలువురికి శుభాకాంక్షలు తెలిపి నిన్న నియోజకవర్గ వ్యాప్తంగా వివాహాది శుభకార్యాలలో పాల్గొన్న దుద్దిల్లా శ్రీనుబాబు గారు. ఇకపోతే లగచర్ల హకీంపేట భూసేకరణపై స్టే ఇచ్చిన హైకోర్టు, ఆ ఛత్తీస్గఢ్ లో వింత వ్యాధులు, అదేవిధంగా టన్నెల్లోకి కేరళ క్యాడవర్ డాగ్స్, ఆ ప్రొబేషనరీ ఐపీఎస్ పై యాక్షన్, రూల్స్ అతిక్రమించినందుకు కేంద్రం చర్యలు, భూ వివాదంలో సెటిల్మెంట్లపై సర్కార్కు నిఘా వర్గాల సీరియస్ ఫిర్యాదు సీరియస్ గా తీసుకున్న సీఎం రేవంత్, డిఓపిటికి లేఖ రాసిన రాష్ట్ర అధికారులు మరో రెండేళ్ల పాటు ప్రొబేషనరీ టైం పొడిగింపు. పోలీస్ ఎవరైతే ఉన్నారో సివిల్ తగాదాల్లో పాల్గొంటే వారిపై చర్యలు తీసుకుంటామని ఆ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం చెప్పకనే చెప్తా ఉంది. గోల్డ్ లోన్ మరింత కష్టం, ఇకపై నిబంధనలు మరింత కఠినతరం, తాకట్టు పెట్టే వారిపై ప్రత్యేక నిఘా, రుణం పొందాలంటే స్పష్టమైన కారణం చెప్పాల్సిందే బ్యాంకులకు ఆర్బీఐ సూచన. ఏంటంటే దొంగతనం చేసిన బంగారాన్ని తీసుకెళ్లి మళ్ళీ బ్యాంకుల్లో పెడుతున్నారన్న సమాచారం ఉంది. తద్వారానే గోల్డ్ లోన్ను ఆ మరింత స్ట్రిక్ట్ చేసినట్టుగా తెలుస్తా ఉంది. అయిపోతే మా న్యూస్ చూస్తున్న ప్రేక్షకులందరూ మరొక మారు మా యొక్క ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోగలరు. ఆ మా యొక్క channel number six three zero four seven three seven five zero one save చేసుకోండి. Thank you.